ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న సంజయుడు పాండవుల యొక్క బలాన్ని చెప్పినప్పుడు అందులో భీముడి పేరు చెబితే ధృతరాష్ట్రుడు భయపడతాడని తెలిసి భీముడితో మొదలెట్టి నకుల సహదేవులు, అర్జునుడి యొక్క గొప్ప, వాళ్ళకు వచ్చినటువంటి వరాలు, వాళ్ళ వెంపుని ఎవరెవరు ఉన్నారు అన్నీ చెప్పిన తర్వాత ధృతరాష్ట్రుడు అన్నాడు, నువ్వు చెప్పిన బలమంతా ఒక ఎత్తు, భీముడు ఒక్కడు ఒక ఎత్తు అని నాకు తెలుసు సంజయ అన్నాడు. అంటే తెలిసి కూడా మూర్ఖంగానే ప్రవర్తిస్తున్నాడు అనమాట. కాబట్టి అన్నాడు, భీముని బలాన్ని ఉగ్రస్వరూపాన్ని తలుచుకుంటే నాకు రాత్రిళ్ళు నిద్ర రాదు. ఎందుకంటే అతని పరాక్రమాన్ని ఎదుర్కొనేవారు మన సైన్యంలో ఎవరూ లేరు. ఆ భీముడు కోపంతో గదాదండం పట్టుకుని యుద్ధభూమిలోకి వస్తే యమదండం పైకి ఎత్తి పట్టుకుని యమధర్మరాజు వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఈ కౌరవ వీరులందరినీ అడ్డు లేకుండా నిహతులను చేస్తాడు. బాహుయుద్ధంలో భీముని ఆపగలిగిన వారు లేరు. రాక్షస జాతులన్నీ కలిసి వచ్చినా భీముని ఎదిరించలేరు. నాకు ఆ భీముడంటే చాలా భయం. అతని బలం చూసి అసూయ పెంచుకున్న వీళ్ళు నిష్కారణంగా పెంచుకున్న వైరం చివరికి ఈ స్థాయిని పొందింది అన్నాడు. భీముడు చాలదన్నట్టుగా పక్కన అల్లెత్రాడు శబ్దం చేస్తూ అర్జునుడు వస్తాడు. అర్జునుడి వంటి పరాక్రమవంతుని ఈ కాలంలోనే కాదు, ఏ కాలంలో కూడా ఎవరూ చూడలేదు. అంతటి పరాక్రమవంతులైన వారు యుద్ధభూమిలోకి విహరిస్తూ ఉంటే వాళ్ళని ఎదుర్కోవడానికి మన వైపు ఉన్న బలంలో ఎవరూ లేరని తెలిసి కూడా దుర్యోధనుడు ఎగిరెగిరిపడి వాళ్లతో యుద్ధానికి పెడతానని అంటాడు. నువ్వు చెప్పింది నిజమే సంజయ. నకుల సహదేవులు కూడా సామాన్యులు కారు. వినయ వివేకాలు కలిగినవాడు, ధర్మానుష్ఠాన తత్పరుడు అయిన ధర్మరాజు స్నేహితులందరూ అటువంటి బలవంతులు. బంధువులందరూ ఆయన పట్ల విశేషమైన ప్రేమతో ఉంటారు. ధర్మరాజుతో యుద్ధానికి వెళ్ళడం అంటే మిడతలు మంటలో పడి కాలిపోవడం వంటిది. వంశం నాశనం అయిపోవడం తప్ప అన్య ప్రయోజనం ఉండదు. యుద్ధానికి వెళ్లకుండా ఉండటం మంచిది. శాంతి వహించడం చాలా మేలు. దాని కొరకు ప్రయత్నం చేద్దామని అన్నప్పుడు సంజయుడు సంతోషించి ధృతరాష్ట్రుడితో అన్నాడు, ధృతరాష్ట్ర మహారాజా, చాలా మంచి పని చేస్తామని అంటున్నావు. శాంతి వైపు మొగ్గుతానని, పాండవులను దగ్గరికి తీసుకుంటానని, సంధి చేసుకుంటానని అంటున్నావు. ఈ పని నువ్వు ఎప్పుడో చేయవలసింది. ఆలస్యమైనా మంచి పని చేస్తానని అంటున్నావు. సంధి చేసుకోవడానికి సిద్ధపడితే పాండవులు నీ పక్షాల్లోనే ఉంటారు. పెద్ద తండ్రి అని విశేషంగా గౌరవిస్తారు. కౌరవులకి కీడు చేయాలని కోరుకున్నవారు కాదు. ఇది ఊహకు తోచింది చెప్పడం కాదు. యథార్థంగా జరిగిన సంఘటనలను పరిశీలన చేస్తే వారికి అవకాశం వచ్చినా కూడా కౌరవులను రక్షించారు తప్పితే బాధపెట్టే ప్రయత్నం చెయ్యలేదనే విషయం స్పష్టమవుతోంది. కపటజూదంలో రాజ్యాన్ని గెలిచారు అన్న విషయం తెలిసి అవమానాలు పొంది అనరాని మాటలు నీ కుమారులు అంటున్నప్పుడు కూడా సహనం పట్టి భూమిని వదిలి వెళ్ళిపోయి నియమపాలన ప్రకారం అరణ్య అజ్ఞాతవాసాలు చేశారు. వాళ్ళు మీ పట్ల క్రౌర్యంతో బాధపెట్టాలనే తత్వంతో ప్రవర్తించేవారు కాదనడానికి నిరూపణం చేస్తున్న విషయం ఇదే. అరణ్యవాసం చేస్తున్న సమయంలో వాళ్ళ దగ్గర తన పటోటోపం ప్రదర్శించి మనసులో మరింత కుంగిపోవాలన్న దుష్టపన్నాగంతో దుర్యోధనుడు ఘోషయాత్రకు వెళ్ళాడు. ఆ సమయంలో గంధర్వుడు నిగ్రహిస్తే పాండవులు ఏమీ చెయ్యనక్కర్లేదు, జోక్యం చేసుకోకుండా ఉంటే చాలు.
కానీ ధర్మరాజు ఆజ్ఞ మేరకు భీమార్జునులు జోక్యం చేసుకుని దుర్యోధనుడిని విడిపించి కాపాడారు. కౌరవులకి కీడు చేయాలని వారి మనసులో లేదు. వారితో స్నేహంగా సంధి చేసుకోవడానికి ఎంతో ఉత్తమమైన పద్ధతి. మహారాజా, ఆలస్యంగా అయినా నీకు ఇటువంటి ఆలోచన వచ్చినందుకు సంతోషం. నువ్వు ఆ ప్రయత్నాన్ని చేయమని అన్నాడు. అంటే ఒక మంచి జరుగుతోంది అంటే వాడికి రాసి పెట్టుందనుకోండి, వెంటనే చెడు చేయడానికి ఇంకొకటి లేచి చెప్తూ ఉంటాడు కదండి. చెడు జరిగేటట్టుగా మార్గాలు అనేకమన్నీ ఉంటూ ఉంటాయి. మంచి జరగడానికి ఒకటే మార్గం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా సంజయుడు అనేసరికి విషయం చెయ్యి జారిపోతోంది, తండ్రి ఎక్కడ సంధి ప్రయత్నం చేసేస్తాడేమో అని దుర్యోధనుడు వెంటనే లేచాడు. లేచి అన్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఏమిటి పాండవుల గురించి అంత గొప్పగా మాట్లాడతావు? ఎందుకు వారికి భయపడతావు? వారు ఏదో చేస్తారని అంటావు. అరణ్య అజ్ఞాతవాసాలు చేసి ఏ విధమైన ధైర్యము లేని వాళ్ళ దగ్గరికి పిరికి వాళ్ళ గుంపుని శ్రీకృష్ణుడు కలిపాడు. వాళ్ళని చూపించి ఇంతమంది ఉన్నారు, మమ్మల్ని చంపేస్తారని అంటున్నావు. ఆ మాటలు నమ్ముతున్నావా? యుద్ధం వస్తే మేము ఓడిపోతామని అనుకుంటున్నావా? ఓడిపోవడానికి మేము చేతకాని వాళ్ళమా? మా వైపు పరశురాముడంతటి వాడిని గెలిచిన మహాశూరుడు భీష్ముడు ఉన్నాడు. ఆయనను అవతల వారు గెలవడం అనేది సాధ్యం కాదు. ఇటుపక్క మహాపురుషులు అయోని సంభవులైన కృపాచార్యులు, ద్రోణాచార్యులు ఉన్నారు. ఈశ్వరుని వరం వలన పుట్టిన సూర్యుని తేజస్సు వంటి తేజస్సు కలిగిన సకల అస్త్ర సంపద కలిగిన గురుపుత్రుడు అశ్వత్థామ ఉన్నాడు. వీళ్ళని గెలవడం పాండవులకు సాధ్యం కాదు. విశేషమైన పరాక్రమము, సహజ కవచకుండలాలు కలిగిన వాడు, ఇంద్రుడు అడిగాడని తన కవచకుండలాలను కోసి ఇచ్చినవాడు, అతని గొప్పతనం మీకు తెలుసా? గొప్ప భుజాలు కలిగిన కర్ణుడు నా పక్షంలో ఉన్నాడు. అతడికి సమజోడి లేనే లేదు. కర్ణునితో సమానమైన వీరుడు ధర్మరాజు పక్షంలో ఉన్నాడా? చూపించు అన్నాడు. అవతల పక్షంలో కృష్ణ పరమాత్మ ఒకడు చాలు. అధర్మ పక్షంలో ఎంతమంది ఉన్నా నిగ్రహించగలడు. బాహ్లికుడు, సోమదత్తుడు, భూరిశ్రవుడు, సైంధవుడు, భగదత్తుడు, శల్యుడు, శకుని ఎంతోమంది వీరులు ఉన్నారు. నువ్వు ధర్మరాజు గుణాలని చెప్పి అందువలన అందరూ ఆయన పట్ల ప్రీతితో ఉన్నారని చెప్పావు. ఒకవేళ నా పక్షాన ఉన్నవారు కూడా ధర్మరాజు గుణాలకు ప్రీతిని పొంది అటువైపు వెళ్ళారనుకో, వెళ్ళని, అది నా ప్రారబ్ధం అనుకుంటాను. అంతే తప్పితే యుద్ధం చేయకుండా ఉండడం సాధ్యం కాదు. పదాలు పట్టడం, పారిపోవడం నేను చేయను. పాదాలు పట్టడం అంటే పాదాలు పట్టకపోయినా వాళ్ళు చాలా ఏమంటారు, మానవత్వంతో అయ్యో మన తమ్ముడే అవుతాడు దుర్యోధనుడు, మన సోదరుడు అవుతాడు అనే ఉద్దేశంతో కాపాడారు చాలాసార్లు. కాబట్టి పదాలు పట్టడం, పారిపోవడం నేను చెయ్యను, యుద్ధమే చేస్తాను. అయితే నేను అనుకున్నట్లుగా లేకపోతే కృష్ణుడు అనుకున్నట్లుగా ఏదో ఒకటే అవ్వాలి తప్ప మూడో మాట లేదు. యుద్ధానికి సిద్ధపడి ఉన్నాం. దీనంగా వేడుకుని అవతల వాళ్ళ బలవంతులు పరాక్రమవంతులని నీ కొడుకులు చచ్చిపోతారని భయపడి ఏడుస్తూ మాట్లాడడానికి నీకు సిగ్గుగా లేదా?
10 మంది అసహించుకోరా? తండ్రివి నిన్ను చూసి నేను ఏమని అనగలను? భీముని గురించి అంత గొప్పగా చెప్పావు, నన్ను చంపేస్తాడని భయపడుతున్నావు. అతడు నన్ను పోలిన వీరుడు కాదు. నేను తలుచుకుంటే 3 లోకాలలో నాతో సమానంగా గదాయుద్ధం చేయగల వీరుడు లేడు. నా గదాయుద్ధంతో భీముని కొట్టి సంహరించేస్తాను. నేను భీముడి చేతిలో చనిపోతానని ఎలా అంటున్నావు? ఇన్నాళ్లకు నా గదాయుద్ధంలో నా ప్రావీణ్యం చూపించుకోవడానికి అవకాశం వచ్చింది. ఒక్క మాట చెబుతాను విను. ధర్మరాజు అంతటి పౌరుష పరాక్రమములు కలిగిన వాడైతే, భీమార్జునులు అంతటి గొప్పవాళ్ళైతే 5 ఊళ్ళు ఇచ్చినా చాలని ఎందుకు ప్రాధేయపడతారు? యుద్ధం చేయడానికి శక్తి లేదు కనుక అలా అడిగారు. అన్నిటినీ మించి కర్ణుడి దగ్గర శక్తి అన్న ఆయుధం ఉంది. అది ఒక్కటి చాలు. దానిని ప్రయోగిస్తే అర్జునుడు మరణిస్తాడు. ఆ తర్వాత పాండవులకు గెలుపు అన్న మాటే లేదు. మన వైపు సారవంతమైన దక్షత, శిక్షణ కలిగిన 11 ఔక్షహిణుల సైన్యం ఉంది. విజయం మనది. పాండవుల వైపు కేవలం నిస్సారమైన 7 ఔక్షహిణుల సైన్యమే ఉంది. ఏ విధంగా పాండవులు గెలుస్తారు? నిష్కారణంగా పిరికితనంతో యుక్తాయుక్త విశ్లేషణ లేకుండా రెండు వైపులా ఉన్న బలాలను సక్రమంగా అంచనా వేయకుండా భయపడడానికి కారణం ఏమైనా ఉందా అని అడిగితే సంజయుడు ధర్మరాజు ఆయన తమ్ముళ్ళు యుద్ధానికి వెడుతున్నప్పుడు పెళ్లికి వెళ్ళినంత సంతోషంగా పెడతారు. అవతల వైపు ఉన్న యోధులు మా చేతుల తీట ఎప్పుడు తీరుతుందా అని ఉవ్వులూరుతూ సంతోషంతో యుద్ధానికి వస్తారు. అంతటి పౌరుషం పరాక్రమం ఉన్నవాళ్ళు యుద్ధానికి వస్తే వాళ్ళని గెలవడం అన్నది ఎలా సాధ్యమవుతుంది అని అడిగాడు. అడిగితే దుర్యోధనుడు పాండవుల వేటిని యుద్ధ సాధనాలు చేసుకుని మా మీదకు యుద్ధానికి రావడానికి సిద్ధపడుతున్నారు అంటే సంజయుడు ఒక మాట చెప్పాడు. అర్జునుని దివ్యమైన రథం గురించి నీకు తెలియదా? అది సామాన్యమైనది కాదు. దానికి ఉండే తెల్లని గుర్రాలు, కపిధ్వజము, దేవదత్తము అనే శంఖము, చేతిలో పట్టుకున్న గాండీవము, అక్షయ బాణ తూణీరాలు, ధర్మజ, భీమ, నకుల, సహదేవులు వాడే రథాలు, వాళ్ళ ఉపకరణాలు, ద్రుపద మహారాజు, విరాట మహారాజు వాడే ఆయుధాలు, వాటి శక్తి వైభవం నీకు తెలియనిదా? దివ్యమైన ఉపకరణాలు కలిగిన వారు యుద్ధంలో మిమ్మల్ని గెలవడం కష్టమైన విషయం కాదు అంటే ధృతరాష్ట్రుడు ఇంకా ఆశ చావకుండా కొడుకులను వెనకేసుకు వస్తూ అన్నాడు, సంజయ, కౌరవపక్షంలో కూడా తక్కువ వారు లేరు. అందరూ అసాధ్యులు కదా. అటువంటి వారిని చంపడం పాండవులకు ఎలా సాధ్యం? ఆ విషయం వాళ్ళు ఎప్పుడైనా ఊహించారా అని అడిగితే సంజయుడు ఆ వ్యూహాలన్నింటినీ వాళ్ళు ఎప్పుడో సిద్ధం చేసుకున్నారు అని చెబుతూ, ఇటువైపు మహావీరులు ఉన్నారని అంటున్నావు కదా, ఎవరు ఎవరి పాలో చెబుతాను విను అంటూ భీష్ముని పడగొట్టడం కోసమని ఎంతో తపస్సు చేసి వచ్చిన శిఖండి చేతిలో భీష్మాచార్యులు కేవలం ద్రోణాచార్యుని చంపడం కోసమే ఉద్భవించిన కారణజన్ముడు దృష్టద్యుమ్నుడు. దైవ నిర్ణయం ఆయన అతని చేతిలో పడిపోవాల్సి ఉంది. ద్రోణుడితో యుద్ధం చేసేటప్పుడు ద్రౌపదీదేవి పుత్రులు ఆయనకు సహాయం చేస్తారు. రారాజుని అతని తమ్ముల్ని భీముడు, నీ మనవలు అందరూ అభిమన్యుడి చేతిలో, శకుని, సైంధవుడు, అశ్వత్థామ, కర్ణుడు ఎక్కడా ఓడిపోలేదని చెప్పుకుంటున్న మహాపరాక్రమవంతులు అందరూ అర్జునుడి చేతిలో, చేకితానుడు అనే రాజు సోమదత్తుని చేతిలో పడిపోతారు. ఈ విధంగా ఇవతల వైపున ఉన్న వీరులను చంపడానికి దైవశాసనంగా అవతల సపక్షంలో పుట్టారు.
నకుల సహదేవులు శకునిని, ఉలూకుని, విపరీతమైన బలము గల కాలిందుకులని ధర్మరాజు శల్యుని చంపేస్తారని చెబితే సభలోని వారు ధర్మరాజు శల్యుడు సమానులా అని అడిగితే, ఒకప్పుడు శల్యుడు ఎంత గొప్పవాడో ధర్మరాజే చెప్పాడు. ఆ సంగతి తెలుసా నీకు? అది వాళ్ళ గొప్పతనం, అది మీ చేతకాని, ఇది మీ చేతకానితనం. అంటే శల్యుడు ఎంత గొప్పవాడు అని ధర్మరాజు చెప్పాడు, అతన్ని ఓడించేయాలి అన్న ఉద్దేశంతో. కానీ పాండవులు ఎంత గొప్పవాళ్ళో తెలిసినప్పటికీ కౌరవులు ధృతరాష్ట్రుడు ఒప్పుకోవట్లేదు. కాబట్టి వాళ్ళ గొప్పతనం అది, మీ చేతకానితనం ఇది అని అయినా ఉన్న యథార్థం నేను చెప్పగలిగింది చెప్పాను. నువ్వు నీ కొడుకులు కూర్చుని ఆలోచించుకుని నిర్ణయం చేసుకోవాలి. మీరు ఎలా నిర్ణయించుకుంటే అలా చేసుకోమని చెప్పాడు. ఈ మాటలు విన్న ధృతరాష్ట్రుడు ఎంతో దుఃఖాన్ని పొందాడు. దుర్యోధనుడు తండ్రితో, మీకు ఈ విషయంలో ఎటువంటి బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. యుద్ధంలో ఎప్పుడైనా బలపరాక్రమలు కలిగిన వారు గెలుస్తారు. అన్యులు గెలవడం సాధ్యం కాదు. ఈ భూమి అంతా నాకే దక్కాలని విధి నిర్ణయించి పెట్టాడు. కాబట్టి పాండవులు ఓడిపోతారు. అంటే ధృతరాష్ట్రుడు అన్నాడు, నా కొడుకు ఇలాగే పిచ్చి పిచ్చిగా వాగుతూ కలహానికి కాలు దూవుతూ ఉంటాడు. ఏ కారణానికి చెప్పిన మాట వినడని బాధపడుతూ సంధి చేసుకోమని ఎంత చెప్పినా వినకుండా దుర్యోధనుడు తండ్రితోటి సభలోని వాళ్ళతోటి ఈ రకంగా అన్నాడు. అంటే ఒక రకంగా ధృతరాష్ట్రుడికి తెలిసిపోయింది, సంధి చేసుకుంటే అంత యుద్ధం అక్కర్లేదు, వంశం నాశనం అవదు అని. కానీ ఇంకా దుర్యోధనుడికి తెలియలేదు. అందుకని అతడు తండ్రితోటి సభలోని వాళ్ళతోటి ఈ రకంగా అన్నాడు. తండ్రి, ఎవరైతే నువ్వు పెద్దలని చెబుతున్న భీష్మ ద్రోణాదులు యుద్ధానికి అంగీకరించే మనసు ఉన్నవాళ్ళు కాదు కాబట్టి నాతో అంతగా వస్తారన్న నమ్మకం నాకు లేకపోయినప్పటికీ నాతో కలిసి వచ్చేవాడు కర్ణుడు, దుశ్శాసనుడు నా కోసం ప్రాణాలు పెట్టి యుద్ధం చేస్తారు. వాళ్ళు ఉండగా నాకు ఏ బెంగా లేదు. వారి అండతో పాండవులను మట్టు పెడతాను. కాబట్టి వాడి సూది మొన మోపినప్పుడు ఉన్నంత భూమి కూడా పాండవులకు ఇవ్వను. నువ్వు నన్ను ఇబ్బంది పెట్టవద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడం అన్నమాట లేదు. అంటే ధృతరాష్ట్రుడు భీముడు మహాకోపంతో ప్రకాశించే గదతో కొండలు బద్దలు కొట్టగలిగిన పరాక్రమంతో యుద్ధభూమిలోకి వచ్చినప్పుడు నెత్తటి ఏరులు పారుతూ ఉంటే అప్పుడు నేను చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. అర్జునుడు ఏ భయమూ లేకుండా గాండీవం చేత పట్టుకుని బాణపరంపరలు కురిపిస్తూ మన సైనికుల తలలను తరగేస్తుంటే, నెత్తురు ప్రవహిస్తుంటే నేను చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. పాండవులది దివ్యమైన దైవశక్తి, నీది మానవశక్తి. దైవశక్తి ముందు మానవశక్తి నిలబడదు. అగ్నిదేవుడు వరప్రదాత అయిపోయి అర్జునుడికి జెండా మొదలైన యుద్ధ ఉపకరణాలు అందించాడు. దైవదత్తములైన వాటి ముందు నువ్వు నిలబడలేవు. ధర్ముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినీ దేవతల అనుగ్రహంతో జన్మించిన వారు పాండవులు. దేవతలు వారిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటారు. భీష్మాదులు కూడా దేవతానుగ్రహం కలిగి కృష్ణుడి చేత రక్షించబడుతున్న పాండవ సైన్యాన్ని జయించడం సాధ్యం కాదు. దేవతలకు సాధ్యం కాని రాక్షసులను చంపిన అర్జున్ని నువ్వు చంపుతానని, గెలుస్తానని అనడం ఏమాత్రమూ మర్యాదగా లేదు. ఇప్పటికైనా శాంతించి సంధి చేసుకో అన్నాడు. అంటే ధృతరాష్ట్రుడికి ఒక రకంగా చెప్పాలి అంటే కాస్త మార్పు కలిగింది.
అనేసరికి ధృతరాష్ట్రుడు ఎక్కడ సంధికి ఒప్పేసుకుంటాడో, యుద్ధం చెయ్యొద్దంటాడో అని దుర్యోధనుడు అన్నాడు, తండ్రి, నువ్వు దేవతలు పాండవులకు సహకారం చేస్తారని అంటావేంటి? రాగద్వేషాలు లేని దేవతలు పాండవులకు ఎందుకు సహకారం చేస్తారు? నాకు గొప్ప సిద్ధులతో కూడుకున్న ఎన్నో మంత్రాలు తెలుసు. నేను కూడా ఎందరో దేవతలను పూజించి వారు నా పట్ల ప్రసన్నులు అయ్యేటట్టు చూసుకున్నాను. పాండవులకు నిజంగా దేవతల అనుగ్రహం ఉంటే వాళ్ళు అన్ని సంవత్సరాలు కష్టాలు పడవలసిన అవసరం ఏముంది అన్నాడు. వాళ్ళది ఓర్పు ధర్మము అని అనడు, వాళ్ళది చేతకానితనం అంటాడు. ఇంకొక మాట తండ్రి, దేవతలకు కోపం వచ్చి ఎవరైనా చంపుతానని అంటే నేను రక్షించగలను, నేనే చంపుతానని అంటే దేవతలు రక్షించలేరు, నేను యుద్ధానికి సిద్ధపడుతున్నానని అన్నాడు. అంటే అంత గొప్పవాడినని తన చూడండి సొంత డబ్బా అంటూ ఉంటారు చూసారా, ఆ రకంగా తన గురించి తనే గొప్పగా చెప్పేసుకున్నాడు. ఆ తర్వాత వెనకాలే ఉంటాడు కదండి తోకలాగా కర్ణుడు లేచి, దుర్యోధన నువ్వేమీ బెంగ పెట్టుకోకు, భీష్మాదులందరూ నీ పక్కన నిలబడి యుద్ధం చేస్తుంటే అంతా వేడుకగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే రథగజ తురగ పదాతి దళములతో కూడుకున్న పాండవుల చతురంగ సైన్యాలు కాకావికలాలు చేసేసి భయంకరమైన బాణాల చేత వారి శరీరాలను తుత్తునీయలం చేసి యుద్ధభూమిలో వీరవిహారం చేస్తాను అన్నాడు. భీష్ముడు లేచి, ఎంతోమంది చచ్చిపోయేటట్టుగా చేయడానికి నిన్ను యమధర్మరాజు పురిగొల్పుతూ ఉంటాడు. అంటే పోయే కాలం వస్తే అలా మాట్లాడతారంటే వాడు పోయే కాలం కాదు, అందరినీ కూడా చంపేసేటటువంటి మాటలు వాడు మాట్లాడుతున్నాడని భీష్ముడు చెబుతూ అన్నాడు. అందుచేత నీకు తగని మాటలు మాట్లాడుతూ ఉంటావు. నువ్వు మాటలతో పరాక్రమమే కానీ యుద్ధంలో గెలిచిన సందర్భాలు లేవు. సమర్థులని నువ్వు చెబుతున్న వాళ్ళు ఒక్కొక్కరే పడిపోయి సేనలన్నీ కూలిపోతూ కౌరవ సైన్యం నశించిపోతుంటే అప్పుడు చూస్తావు. ఊరికే వాగడం కాదు, గర్వంతో చెప్పడమూ కాదు, అప్పుడు ఆదుకోవడం నీకు చేతకానితనం అవుతుంది. శక్తి ఆయుధంతో అర్జునుడు కూలిపోతాడని ప్రగల్భాలు పలుకుతున్నావు. అర్జునుడు వెనక కృష్ణుడు ఉన్నాడని గుర్తుపెట్టుకో. నీ ఆయుధాన్ని నిర్వీర్యం చేసి అర్జునుడు ఎలా కాపాడుకోవాలో ఆయనకు తెలుసు. ఆయన అండ ఉండగా నీ ఆయుధం అర్జునుడిని చెనకలేదు. నాగాస్త్రం ఉన్నదని అనుకుంటున్నావేమో, అది కూడా అర్జున్ని ఏమీ చేయకుండా కాపాడుకోగలిగిన మహానుభావుడు కృష్ణుడి నీడలో ఉండగా ఏ విధమైన ప్రమాదం జరగదు. ఇప్పటికైనా సంతోషమైన మనసుతో సంధి చేసుకుని కలిసిమెలిసి ఉండాలనేది నా మనసులో ఉన్న ప్రగాఢమైన కోరిక అనగానే కృష్ణుడు తిరిగి పొగరగా మాట్లాడాలని ప్రయత్నిస్తుంటే ధృతరాష్ట్రుడు జోక్యం చేసుకుని అన్నాడు, నువ్వు ఇప్పుడు అలాగే మాట్లాడుతున్నావు. యుద్ధం వచ్చినప్పుడు పాండవుల చేతిలో చచ్చిపోతావు. కర్ణుడు వచ్చి యుద్ధంలో చచ్చిపోయాడు. చచ్చి పవిత్రుడై నిందలు పోగొట్టుకున్న భృత్యుడు అని పేరు సంపాదిస్తావు. అది మంచిది కాదు, అక్కడితో పోదు, నీతో పాటు అది దుర్యోధనుడి చావుకి కారణమవుతుంది అన్నాడు. భీష్ముడు నిగ్రహిస్తూ ఉండగా రాజు కూడా తనని అన్నాడని మనసులో పెట్టుకున్న కర్ణుడు వెంటనే లేచి, ఓ భీష్మాచార్య, ఏమనుకుంటున్నావు అంటే భీష్ముడంతటి గొప్పవాడిని కూడా పేరు పెట్టి పిలిచేటంతటి మూర్ఖుడైపోయాడనమాట.
ఓ భీష్మాచార్య, నువ్వేమనుకుంటున్నావు? నువ్వు సర్వసైన్యాధ్యక్షుడిగా యుద్ధం చేస్తుండగా నేను యుద్ధంలో నా సహాయాన్ని అందించను. నువ్వు బతికి ఉన్నంతకాలం యుద్ధం చేయను. ఆ తర్వాత నేను ఆయుధం పట్టుకుంటాను అంటే భీష్ముడు పెద్ద నవ్వు నవ్వి అన్నాడు, నువ్వు చేసిన ప్రతిజ్ఞలకు పాండవులు భయపడతారు. దుర్యోధన, వీడి మాటలు నిజమని అనుకుంటున్నావేమో. నా పక్కన వీడు యుద్ధంలో నిలబడినంత మాత్రం చేత నా యుద్ధంలో ఏ విధమైన పటుత్వము తగ్గదు. కర్ణుడు పక్కన లేకపోయినా నేను చేసే యుద్ధ ప్రౌఢిమ ఎలా ఉంటుందో నువ్వే చూస్తావు. నా తర్వాత యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు వాడి పేలవమైన యుద్ధాన్ని చూస్తావు. నువ్వు సంధిని ఒప్పుకోవు, శాంతి నీకు నచ్చదు. రాబోయే కాలంలో యుద్ధం జరిగే తీరుతుంది కనుక రెండూ చూస్తావు. వీడు చెప్పిన విషయానికి బాధపడవలసిన పని లేదని చెప్పాడు. సభలోని అందరూ వెళ్ళిపోయారు. ధృతరాష్ట్రుడు, సంజయుడు మిగిలారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ధృతరాష్ట్రుడు అప్పుడు కూడా తన కొడుకు యుద్ధంలో నిజంగా పాండవులను చంపగలడా లేడా, చెప్పు సంజయ, నిజంగా చెప్పు అని అడిగాడు. సంజయను నోటి వెంట చంపుతాళ్లే అంటాడేమో అని ఎక్కడో ఒక చిన్న ఆశ. సంజయుడు ఆలోచించి, ఇద్దరమే ఉన్నాము, ఈయనకి అసూయ, స్వార్థము, అజ్ఞానము ఎక్కువ. ఒకరు చెప్పిన మాట వినేవాడైతే నిన్న రాత్రి నేను విదురుడు, సనత్సుజాతుడు మాట్లాడాము, ఏమి ప్రయోజనం కలిగింది? ఇప్పుడు నేను ఒక్కడే ఉన్నప్పుడు మాట్లాడితే మాత్రం లేనిపోని ఇబ్బంది అనుకుని ధర్మమునందు పూనిక కలిగినది కాబట్టి నీ పత్ని గాంధారిని, నీ తండ్రి వేదవ్యాసుని పిలిపించు, అప్పుడు చెబుతాను అనగానే త్రికరణ శుద్ధిగా పవిత్ర భావంతో మనసులో స్మరించి నమస్కరించగానే వేదవ్యాసుడు వచ్చాడు. గాంధారి కూడా అక్కడికి వచ్చింది. సంజయుని నా కుమారులు గెలుస్తారా అని ప్రశ్న వేశాను. ఆయన గాంధారిని వేదవ్యాసుని పిలిస్తే చెబుతానని అన్నాడు. అందుకని మిమ్మల్ని పిలిచానని అన్నాడు. నీకు తెలిసిన విషయం తెలిసి ఉన్నప్పుడు చెప్పకుండా ఉండకూడదు. నా సమక్షంలో నీ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పు సంజయ అనగానే, ఒక్కనాటికి నీ కుమారులు గెలవరు మహారాజా అన్నాడు. ఎందుకని అంటావేమో, అవతల వైపున ఉన్న వీరుల బలాల గురించి పక్కన పెడితే కృష్ణ పరమాత్మ ఉన్నాడన్న విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకో. ఓ మహారాజా, సత్యము, ధర్మము, న్యాయము ఉన్న చోట కృష్ణుడు ఉంటాడు. కృష్ణుడు ఉన్న చోట గెలుపు తథ్యం. ఆయన పాండవ పక్షాన ఉన్నాడు కనుక న్యాయ సత్య ధర్మాలు పాండవ పక్షంలో ఉన్నాయి. ధర్మానుష్ఠానం ఉన్న చోట దైవానుగ్రహం ఉంటుంది. కృష్ణుడు విష్ణువు, అంతటా వ్యాపించిన పరతత్వమే ఒక రూపంలో నడుస్తోంది. అర్థం చేసుకో. నీ కొడుకులు ఎలా గెలుస్తారు అంటే నాకు కృష్ణుడు విష్ణువు అని ఎందుకు అనిపించలేదు అని అడిగాడు. అడిగితే నీది అవిద్య అని సమాధానం చెప్పాడు సంజయుడు. అవిద్య అంటే ఏమిటి అంటే తమో గుణములతో కూడుకున్న ఆలోచనలు కృష్ణుడు విష్ణువు అని తెలుసుకోకుండా అడ్డుపడుతూ ఉంటాయి. అలా అడ్డుపడకుండా ఆలోచించగల అదృష్టం ఈశ్వరుడు నాకు కటాక్షించాడు కాబట్టి ఆయన విష్ణువు అని నాకు అర్థమవుతోంది. ఆ పరమాత్మ ఆవల పక్షంలో ఉండగా నీ కొడుకు గెలుస్తాడని అనుకోవడం పేరాస. గెలవడు. యుద్ధంలో గెలుపు రాజ్యము పాండవులది. నీ వారందరూ మరిచిపోవడం తథ్యం అన్న తర్వాత వ్యాస భగవానుడు జోక్యం చేసుకుని మాట్లాడాడు. గాంధారి మాట్లాడింది. ఆవిడ ధర్మపక్షపాతండి, ఎవరు చెప్పినా వినని దుర్యోధని మాట వినమని అడిగింది.
వ్యాసుడు నీకు మనశ్శాంతి కలగడానికి మార్గం చేయగలిగినవాడు ఒక్కడే. కృష్ణ పరమాత్మ పాదాలను పట్టుకో, ఆయన పాదాలను మనసులో ధ్యానం చేయి. సంజయుడు చెప్పినది పరమసత్యం. మహానుభావుడు పరిపూర్ణ అవతారం సాక్షాత్గా శ్రీమన్నారాయణుడు, సకల లోకాలకు స్థితికర్త. ఆయన పాదాలను ధ్యానం చేయడం నేర్చుకుంటే నీకు శాంతి కలుగుతుంది. ఆ తర్వాత ఆయన అనుగ్రహ విశేషం చేత ఎటువంటి మేలు జరగాలో అది జరుగుతుంది. అంటే తండ్రి, మీరు చెప్పిన మాట నాకు అర్థమైంది. ఈ క్షణం నుంచే కృష్ణుని ధ్యానం చేస్తానని ధృతరాష్ట్రుడు అన్నాడు. నలుగురు మహానుభావులతో మాట్లాడాడు. తన కొడుకుని నిగ్రహించి సంధి చేసుకోమని చెప్పలేకపోయాడు. పుత్ర వ్యామోహం, భూమి అంతా తన కొడుకుకి చెందాలని, గెలుస్తాడని దురాశ ఉంది ధృతరాష్ట్రుడికి. ఇంతమంది మహాత్ముల పలుకులు ధృతరాష్ట్రుడిని మార్చలేకపోయాయి. ఆలోచించవలసిన రీతిలో ఆలోచించలేక, శాసించవలసిన రీతిలో శాసించలేకపోయాడు. కాబట్టి ఒక మూర్ఖుణ్ణి మార్చడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా, అంటే తాను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అంటారు చూసారా, ఆ రకంగా కొడుకుకి సవ్యంగా ఒక మాట చెప్పలేకపోయిన నాడు తండ్రి అయినటువంటి వాడు ఎందుకు పనికిరాడు. అంతే కదండి. ధృతరాష్ట్రుడు ధైర్యం చేసి దుర్యోధనుడిని ఒక్క చంప మీద కొట్టి, అలా కాదురా, ఇలా చెయ్యాలి, నువ్వు నాశనం అయిపోతావరా, మన వంశం అంతా నాశనం అయిపోతుంది అని చెప్పగలిగితే యుద్ధం జరగకుండా భారతం అంతా ఇంకోలా జరుగును. కానీ అలా చెప్పలేకపోయాడు. ఎందుకు? పుత్రవ్యామోహం. కాబట్టి అటువంటి విషయాలలో కొన్ని కొన్ని విషయాలలో పుత్రవ్యామోహాన్ని తగ్గించాలి. కాబట్టి ఈరోజు మనం సంజయుడు, భీష్ముడు, ద్రోణాచార్యులు, కృపాచార్యులు వీళ్ళందరూ చెప్పినా కూడా మారనటువంటి ధృతరాష్ట్రుడు గురించి అతను చెప్పిన మాటలు దుర్యోధనుడు కూడా విననటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి తెలుసుకున్నాం. రేపు ఇదే రకంగా ధర్మరాజు గారు ఈ పక్కన ఏం చేస్తున్నారు, ఆయన సంధి చేయడానికి వచ్చినటువంటి రాయబారిగా వచ్చినటువంటి సంజయుడితోటి వెళ్ళి అయిన తర్వాత ఏ రకంగా వాళ్ళు యుద్ధ సన్నాహానికి సిద్ధమవుతున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.